ఏయ్, ఏయ్.
గుచ్చుకుంటా బాబు అన్ని ముళ్ళే దీనికి.
దీని నిండా ముళ్ళులు ఉన్నాయండి. దీని నిండా ముళ్ళులు ఉన్నాయండి.
ముళ్ళు ఏముండవండి, మెత్తగానే ఉంటుంది లోన.
ఆహా.
పై ముళ్ళే ఇందులో మాంసం ఇది అంతాను, ఇదంతా మాంసం అండి.
ఆహా. ఇంతకు ముందు ఎప్పుడైనా పడ్డాయండి ఇవి?
ఆ, ముందేసారి అంటదండి.
పడ్డది.
ఇది ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వస్తుందండి.
ఆహా. ఫ్లైట్ నుంచి వస్తుందండి.
ఎక్కడి నుంచి వచ్చింది?
చాలా మంది. ఇది ఎన్ని గంటలు బతుకుంటుందండి ఇది?
రెండు గంటలు మూడు గంటలు బతికేద్దండి.
ఓయ్ బాబాయ్, నీరు లేకుండానండి.
సావదండి బేగన.
ఆహా.
ఏమక్కర్లేదు కానీ మీరు కావాలంటే తీసేసుకోండి, ఇలా ఫోటో తీసేసుకోండి.
నా చాలా స్పీడ్గా పోతుంది నీళ్ళు. అమ్మ బాబోయ్, వేక వేక.
ఉహుం.
సముద్రంలో వస్తుందండి, సముద్రం నీరు వస్తుందండి.
ఆహా.
ఒకటే రకంలో ఉంది మొత్తం అంతానే.
మాల్ మారింది.
ఇదేనా బాబాయ్?
అయ్యో, చూడడానికి భయంకరంగా ఉందండి ఇది.
ఇలాగే దొరికింది ఏంటి? మొన్నటి దాకా అందులో పెట్టాం కాలువలోని. అది ఎలా పోయిందో పోయింది.
చాలా భయంకరంగా ఉందండి చేప ఇది.
ఆ, భయం వేస్తుందండి దీన్ని చూసి.
అది ఇంకో మోల్డ్, అది ఇంకా నయ్యమైంది. అది ఏం చేసిందంటే పాము సప్పంలాగా.
మీరు చేపలు పడుతుంటే మీ చెరువులో అండి?
వల్ల కడతానండి, అందులో పడ్డది.
మొండే మొండే మాయ ఇది.
ఎందులో అందులో డొక్కులో
ఒరే, నువ్వు తింటారా?
తింటే ఉండండి.
తింటారండి ఇది, కూరకు పని చేద్ది ఇది.
తినేస్తారండి ఇంట్లో అందానికి వాటికి. పిల్లల్ని ఎడేసింది కొత్త చెల్లెని ఇది. ఈ సైజులో ఉన్న పిల్ల.
తింటే కొంచెం తిరిగాని.
ఆ,
దీనికి పేరు గట్రా ఏమైనా ఉందండి? ఏమైనా పేరు ఉందా దీనికి చేపకి?
ఏ పేరండి, ఇంకా పేరేమి తెలదు మనకి. మేము అందాక దెయ్యం చేపని మీడియా అంతే.
దెయ్యం చేప.
చేప అయితే ఏం పేర్లు తెలవండి, కొత్తదే రకం.
ఆహా.
కుండి కుండీలోను కుండీ దెబ్బ తగిలి రక్తం వస్తుందని వాడిది.
ఆహా, జాగ్రత్త అండి.
ఏడు బాబు కరణ్ గారు ఏడు
ఇగో, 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 ఇగో. ఇగో. ఆ,
అదే.
వల్ల పడ్డగాని తీనా చచ్చాను దీన్ని. ఇక్కడ పోతా.
ఏమో ఏం
ఒరే, ఏం చెప్పారా? ఏ రూపాయలు ఇది, తక్కువ కాదు రేటు.
అయ్యో బాబోయ్, ఎలా తిరిగేస్తుంది.
అయిపోయిందండి.
బాబోయ్. నీరు లేకపోయినా ఎలా పోతుంది ఇది?
అదేరా నువ్వు పట్టిపోతున్నావే.
అదే
ఈడిదేనేటి?
కుండీ కడిగే కుండీలో తెచ్చుకున్నాడు.
కూర చేస్తాడు రా.